Hello guys, welcome to my channel Sahasra Yatra and this is your Chaiturao. ఈరోజు నేను మీకు ఒక బ్యూటిఫుల్ విలేజ్ని పరిచయం చేయబోతున్నాను. అండ్ అలాగే ఆ ఊరిలో జరిగేటటువంటి సంతని కూడా మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను అనమాట. గిరిజనులు అడవుల్లోంచి, కొండల్లోంచి, గుట్టల్లోంచి వాళ్ళు చాలా దూరం నుంచి ఈ సంతకి వచ్చి అడవిలో పండినటువంటి పంటని, వాటికి సంబంధించినటువంటి ఉత్పత్తుల్ని ఈ సంతలో అమ్మబోతున్నారన్నమాట. సో ఈ సంత ఎక్కడ జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది ఈరోజు నేను మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలంలోని ఏడుగురాళ్లపల్లి అనే ఒక గ్రామం ఉందన్నమాట. సో ఆ గ్రామంలో ఎవ్రీ వీక్ ప్రతి వారం వచ్చేసి శుక్రవారం రోజు గిరిజనులకు సంబంధించినటువంటి సంత అనేది చాలా భారీ ఎత్తున నిర్వహించడం అనేది జరుగుతుంది. సో గిరిజనులే కాకుండా కొండారెడ్డి, కోయ, గోండు జాతికి సంబంధించినటువంటి ఆదివాసీలు ఇక్కడికి వచ్చి వారి ఇళ్లల్లో పండించేటటువంటి పంటలకు సంబంధించినటువంటి వస్తువుల్ని ఇక్కడ అమ్మడం, అలాగే ఈ సంతలో దొరికేటటువంటి కూరగాయల్ని, వాళ్ళకి సంబంధించినటువంటి వస్తువుల్ని కొనుక్కొని వెళ్ళడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ సంతలో ఏమేమి వాళ్ళు కొనుక్కుంటారు అండ్ అలాగే ఈ సంతలో ఏమేమి దొరుకుతుంది అనేది ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. సో ప్లీజ్ వీడియోని మాత్రం స్క్రిప్ట్ చేయకుండా టోటల్గా చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలా దూరం ట్రావెలింగ్ చేసి వీడియోస్ అనేటివి మీకు చూపించడం కోసం ఇంత కష్టపడుతున్నందుకు. సో ప్లీజ్ స్క్రిప్ట్ చేయకుండా వీడియో చూడడానికి ట్రై చేయండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా రకాలైనటువంటి కూరగాయలు అనేటివి అమ్మడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి పోగులు పోగులుగా చేసి కూరగాయల్ని కానీ, చేపల్ని కానీ, చేపల్ని కాల్చిన చేపల్ని కానీ ప్రతి ఒక్క వస్తువుని పోగులాగా తయారు చేసి పోగు ఇంత అని చెప్పి అమ్మడం అనేది జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కటి ఈ సంతలో అనేది దొరుకుతుంది. కిరాణా సామాన్ల దగ్గర నుంచి, కూరగాయల దగ్గర నుంచి అండ్ అలాగే ఎండి చేపలు, పచ్చి చేపలు, చికెన్, మటను ప్రతి ఒక్క ఐటెం ఈ సంతలో దొరకడం అనేది జరుగుతుందన్నమాట.
పోగు ఎంత?
యాభై రూపాయలు.
యాభై రూపాయలా? ఏదైనా అంతేనా?
ఏదైనా అంతే. అవి కూరగాయలు అయితే ఇరవై రూపాయలు.
కూరగాయలు అయితే ఇరవై రూపాయలు పోగు. ఇవేం చేపలు అన్నట్టు?
ఇవి వరుసలమ్మా, ఇవి పెద్దవి, ఇవి చిన్నవి.
బొరస.
ఆ, ఇవి కరిపిలు అంటారు. అవేమో పారలు.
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 అవి రొయ్యలు కదా?
అవి రొయ్యలు, అవి మెత్తళ్ళు.
ఓకే, యాభై రూపాయలు ఏదైనా పోగు.
ఏదైనా యాభై రూపాయలు.
ఇవి చిన్న రొయ్యలు.
రొయ్యలు కాదమ్మా, ఇవి.
వీటిని ఏమంటారు మరి?
చీరమేనండి.
ఈ ఏడుగురాళ్లపల్లి గ్రామం వచ్చేసి పేగ గ్రామానికి సమీపంలో ఉంటుందన్నమాట. ఈ ప్రాంతం ఒకప్పుడు అంటే రెండు వేల పంతొమ్మిదిలో మావోయిస్టులకు కార్యకలాపాలకు సంబంధించినటువంటి వార్తల్లో బాగా నిలిచిందనమాట. ఎంత కొడవలు? ఎంత ఈ కొడవలు? ఎంత? మూడు వందల. గొడ్డలి బాగా రేట్ అంటే ఎంత గొడ్డలి? ఓహో, కత్తిపీట.
వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు. ఏదైనా వంద, ఏదైనా వంద, ఏదైనా వంద, ఏదైనా వంద, ఏదైనా వంద, ఏదైనా వంద, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు.
ఏ గిన్నె వంద రూపాయలేనా? వందే.
ఏదైనా వంద, ఏదైనా వంద, ఏదైనా వంద,
ఇవన్నీ.
ఏదైనా వంద, ఏదైనా వంద, ఏదైనా వంద, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు.
ఈ ఏడుగురాళ్లపల్లి గ్రామానికి సమీపంలో చుట్టుపక్కల మొత్తం ఎత్తైన కొండలే ఉంటాయన్నమాట. మొత్తం డీప్ ఫారెస్ట్. అండ్ అలాగే ఆ కొండల్లో ఆ గుట్టల మీద కోయవాళ్ళు అండ్ అలాగే ఆదివాసులు, గోండు జాతి, కొండారెడ్డి అంటే ఆదివాసుల్లో ఒక రకమైనటువంటి కొండారెడ్డి జాతికి సంబంధించిన వాళ్ళు నివసిస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఒక అక్క సంచిలోంచి ఇప్ప పూలని, ఎండబెట్టినటువంటి ఇప్ప పూలని ఇప్పుడే బయటికి తీస్తుంది. సో ఇప్ప పూలని ఏం చేస్తారు ఏంటి అనేది ఒకసారి తననే అడిగి తెలుసుకుంటాను.
అక్క, నీ పేరేంటి? మంజు. ఇదెంత? యాభై రూపాయలు. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు దీన్ని? చింతూరు నుంచా? దీన్ని ఏం చేస్తారు? సారా తయారు. ఎప్పుడు వచ్చారు? ఏ టైంకి వచ్చారు? పది. ఎన్నింటి వరకు జరుగుద్ది ఇక్కడ సంత?
ప్రతి వారం వస్తారు. వారానికి ఎంత సంపాదిస్తారు దీని మీద?
ఎంత అక్క ఇది? ఎంత అది?
ఇది టూ ఫిఫ్టీ అని అడగొచ్చు మీరు.
మేము అడగొచ్చా?
అదే మామూలుగా పోయిన వారం ఎంత సంపాదించారు? పోయిన వారం అసలు అవ్వలేదా? పోయిన వారం పోయిన వారం తెచ్చినాయి మళ్ళీ తెచ్చారా?
అడగొచ్చు అన్నయ్య.
ఇంక అంతే అంటే ప్రతి వారం వచ్చి ఈ పువ్వే అమ్ముతారు మీరు.
ఎంత ఇస్తారు?
ఇది వచ్చేసి వంద రూపాయల యాభై రూపాయలు. ఓకే. సారా
నీవు నీవే లెక్క పక్కన మంత నీవు ఐదు మంది అడ్డుకొని తీస్తారు. అది బెత్త లెక్క మస్తు వస్తాం మనం.
స్వీట్ బోండానా? ఎంత?
ఇరవై రూపాయలకి ఐదు.
ఇరవై రూపాయలకి ఐదా?
నేను ఫస్ట్ టైం వింటున్నాను స్వీట్ బోండా అనేది. Because of ఎప్పుడు బోండా తినడం అనేది అలవాటే, కానీ స్వీట్తో తయారు చేసినటువంటి బోండా ఎప్పుడూ తినలేదు, టేస్ట్ కూడా చేయలేదు అనుకోండి.
ఎట్లా ఎట్లా అన్నట్టుగా అమ్ముతున్నారు ఇది? ఎలా అన్నట్టుగా అమ్ముతున్నారు? దాల్చిన చెక్క కదా? ఇవి ఎలా అమ్మేది?
వంద గ్రామ్ అయితే వంద రూపాయలు.
వంద గ్రాములు అయితే వంద రూపాయల?
వంద రూపాయలు.
దాల్చిన చెక్క
దాల్చిన వంద గ్రామ్ అయితే యాభై రూపాయలు.
వంద గ్రాములు అయితే యాభై రూపాయలు. ఇవి
ఇది ఆవుల ఆవులు అయితే వంద వంద గ్రామ్ అయితే ఇరవై ఐదు రూపాయలు.
ఆవాలు వంద గ్రాములు ఇరవై ఐదు రూపాయలు. జీలకర్ర
జీలకర్ర నాలుగు వందలు నలభై రూపాయలు వంద.
వంద గ్రాములు నలభై రూపాయలా? ఓకే. ఇలాచి యాలకులు
అలకలు అయితే వంద గ్రామ్ అయితే మూడు వందల యాభై.
వంద గ్రాములు ఎంత?
మూడు వందల యాభై.
మీ పేరు?
సుకుమార్ సర్దార్.
సుకుమార్ సర్దార్.
ఒడిశాలో.
ఓహో, సర్దార్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఒడిశా.
ఒరిస్సా నుంచా? ఒరిస్సా అంటే ఎక్కడ ఒరిస్సాలో?
ఒడిశా అనే మల్కన్గిరి డిస్టిక్.
మల్కన్గిరియా? ఓకే. మళ్ళీ వెళ్ళిపోతారా రిటర్న్ ఈవినింగ్ కల్లా? అంటే ప్రతి వారం వస్తారా ఈ సంత కోసం? ఓకే.
మా ఊరు వచ్చేసి తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ చర్ల మండలం. సో మా ఊరు నుంచి ఏడుగురాళ్లపల్లి వచ్చేసి ఆంధ్ర రాష్ట్రం. అంటే ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి నేను వచ్చానన్నమాట. సో ఒకే రోజున రెండు రాష్ట్రాలని కవర్ చేశాను. చర్ల నుంచి ఏడుగురాళ్లపల్లికి వచ్చేసి నూట యాభై కిలోమీటర్లు అనమాట డిస్టెన్షన్.
ఏ ఊరు? చింతూరు.
బియ్యం కాబట్టి అదేమన్నా
పేరు చెప్పండి. చింతూరు పక్కన నిమ్మలగూడ. వారం వారం ఇక్కడికి వస్తారు సంత. మళ్ళీ చింతూరు సంత కూడా చేస్తారు. ఎట్లా ఎట్లా వస్తారు మీరు?
చెప్తాను. పగల్లో
ఇవన్నీ మీ దగ్గర పండించింది.
ఫుల్లుగుండేగా. ఆపు.
అక్క ఇవేంటి? ఉలవలు. ఇవి ఎంత? డెబ్బై యాభై రూపాయలా?
కుంటలో కూడా కదా.
ఇవి
అవి బొబ్బర్లమ్మ, బొబ్బరి పప్పు.
బొబ్బరి పప్పు. మొత్తం ఏదైనా యాభై రూపాయలేనా? పప్పు కదా.
కందిపప్పు.
అంటే ఏంటివి మీ దగ్గర పండించినవేనా ఇవి?
ఇవి కాదు, ఇవి బయట తీసుకున్నాం. ఈ పండించినవి.
ఇవన్నీ మొత్తం మీ దగ్గర పండించినవి.
మేము పండించినవి, ఇవి బయట కొన్నాం.
కందిపప్పు ఒకటి బయట కొన్నది, మిగతా అన్నీ మీరు స్వతహాగా పండించినవి.
మేము పండించుకున్నాం.
ఇవి రైస్
అవి స్టోర్ బియ్యం అమ్మ.
స్టోర్ బియ్యమా? ఓకే.
ఈ ఏడుగురాళ్లపల్లి సంతలో ఎక్కువ శాతం నేను గమనించింది ఏమిటి అంటే సారా అమ్మడం అనమాట. సో సారా గుడుంబ అయితే విపరీతంగా అమ్ముతున్నారు లేడీస్ అయితే. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద లీటర్ బాటిల్స్లో చిన్న గ్లాస్ పెట్టి ఎలా అమ్ముతున్నారో. సో చిన్న గ్లాస్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట. సో అమ్మడమే కాకుండా వాళ్ళు కూడా అక్కడ తాగేస్తున్నారు ఆ సారాని కానీ గుడుంబాని కానీ. భయంకరంగా ఇక్కడ సారా అండ్ అలాగే గుడుంబ అమ్మడం అనేది జరుగుతుంది. సో గిరిజన గ్రామాలు కాబట్టి డెఫినెట్లీగా వాళ్ళు అవి తయారు చేసింది వాళ్ళంతటా వాళ్ళే తయారు చేస్తున్నారు. అండ్ అలాగే ఇక్కడికి వచ్చేటటువంటి ఆదివాసీలకి తాగడానికి చేయడానికి ఈ సారా అండ్ అలాగే గుడుంబ అమ్మడం అనేది జరుగుతుంది.
ఎంతమ్మా కుప్ప?
ఇరవై.
ఇరవయా? ఏం పేరు? ఇటు చూడు సారి, ఏం మస్తున్నావు ఇటు చూడు. అయ్యో ఏం పేరు నీ పేరు? రాధమ్మ. ఆ రాజమ్మ. మరి రాజని అంత అందమైన పేరు పెట్టుకొని దాచుకుంటాను మొహాన్ని. ఉల్లిపాయలు ఎంత? కేజీ ముప్పయా? బుడ్డి బుడ్డిగున్నాయి ఉల్లిపాయలు. ఏ ఊరు? ఏ ఊరు? ఏ ఊరు?
సరే సరే
సర్వేనా?
సరే.
ఎక్కడి నుంచి వచ్చినావు? భద్రాచలమా? ఓహో,
దగ్గర మేము అమ్ముకుంటాం.
Okay okay.
ఇక్కడ జరిగేటటువంటి సంతకి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి గిరిజనులే కాకుండా టోటల్గా నాలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వారు ఈ సంతకి రావడం, ఇక్కడ షాప్స్ పెట్టుకొని వ్యాపారం చేయడం కూడా జరుగుతుంది. తెలంగాణ, ఆంధ్ర, ఒరిస్సా అండ్ అలాగే ఛత్తీస్గఢ్ నుంచి కూడా వచ్చి ఇక్కడ షాప్స్ పెట్టడం అండ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్స్ని కొనుక్కొని వెళ్ళడం కూడా జరుగుతుంది.
అన్న ఏ పేరు అన్న?
సుకాన్.
సుకాంత్. ఎక్కడి నుంచి వచ్చారు?
కుంట.
కుంట. కుంటలో కూడా సంత జరుగుద్దిగా, బాగా జరుగుద్దిగా.
అక్కడ పెద్దది, ఇక్కడ చిన్నది.
ఉమ్, చిన్న సంత.
చిన్న సంత. అక్కడ చాలా పెద్దది.
కుంట కూడా వచ్చి తీస్తా అయితే. అంటే ఎట్లా అన్నట్టు అమ్ముతారు ఇది? ఇది ఎంత అన్నట్టు?
ఇది రెండు రెండు వందల యాభై.
రెండు వందల యాభైయా? ఇవి చిన్నవి ఇవి?
ఇవి వంద రూపాయలు.
అవి
ఇది నూట యాభై.
నూట యాభై. మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతారా?
ఈరోజు సాయంత్రం.
కుంట సంత ఎప్పుడు, ఏ వారం?
ప్రతి వారం.
లక్ష్మీవారం అంటే గురువారం.
గురువారం.
Okay, thank you.
Plastic ఐటమే కాదు, స్టీల్ ఐటమ్స్ కూడా ఇక్కడ చాలా వరకు మనకు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న క్యారేజీల దగ్గర నుంచి పెద్ద పెద్ద బిందెలు అండ్ అలాగే పెద్ద పెద్ద వంట సామాగ్రి మొత్తం ఇక్కడ స్టీల్ ఐటమ్ అమ్మడం అనేది జరుగుతుంది.
ఇదిగో ఇక్కడ ఉన్నాడు మీరు అన్న జూనియర్ ఎన్టీఆర్, అక్కడే ఉన్నాడు. పేరు
నాగరాజు అన్న.
అదేంటి మరి జూనియర్ ఎన్టీఆర్ అని నాగరాజు?
ఆ పేరు పెట్టుకున్నాము, ఆ మొదలు పెట్టి తీసేయ కదండి.
అవును, కంఠం కంచులాగా అన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అని పెట్టుకోండి. ఎక్కడి నుంచి వచ్చారు? ఈ ఊరేనా?
భద్రాచలం.
భద్రాచలమా? ఓకే. ప్రతి వారం వస్తారా?
వారం వారం చెప్పే కదా, ఒక వారానికే కాబట్టి అంతవరకు మళ్ళీ మళ్ళీ కాబట్టి మళ్ళీ వారానికి వచ్చేది.
అదే అదే ఇందాక నుంచి అంటుండ్రు కావు, మళ్ళీ వారానికి అందరు వస్తారు, ఈ వారం అందరు వచ్చేది కూడా.
సంత అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను ఈ సంతకు వచ్చాను. బట్ ఎండ అయితే భయంకరంగా ఉంది. ఎండకి తిరుగుతూ ఉంటే మొహం అంతా మంట వచ్చేస్తుంది అనమాట. అందులో వీళ్ళు ప్లాస్టిక్ ఎక్కువ కూరగాయలకు కానీ వేరే వేరే వస్తువులకి ఎండ తగలకుండా వేసేసరికి ఇంకా ఎండ అనిపిస్తుంది.
ఇటు చూడు.
బాలా.
హాయ్, ఏం పేరు?
పేరు పెట్టలేదు.
పేరు పెట్టలేదా? హాయ్ అవుతుంది. ఎన్ని మంత్స్, ఎన్ని నెలలు?
ఆ ఎనిమిది.
సేమ్ నీ లెక్కే ఉందిగా. ఎనిమిది నెలలు ఇంకా పేరు పెట్టలేదా? అదేంటి?
అన్నం ముట్టించారా?
లేదు.
ఇంకా అన్నం కూడా ముట్టిలేదు నీకు? ఇంకా అన్నం కూడా పెట్టలేదా మీ మమ్మీ?
తింటుంది తింటది.
తింటున్నావా? ఇదిగో, ఒక వీడియో చేసి చూడు, హాయ్ చెప్పు. ఇటు ఇటు ఒకటి, నీ పేరు పెట్టలేదు, ఏం పేరు చూడు, హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అను. ఇగో ఇటు చూడట్లేదు, చూడట్లేదు.
నాకెళ్ళదు.
ఇది వచ్చేసి సంతపాకలు అనమాట. సో సంతలో ఒక సైడ్ కన్నట్టుగా ఇది ఉంటుంది. క్లాత్ ఐటమ్ అనేది ఇక్కడ ఎక్కువ పర్చేస్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో బట్టలు కుట్టించుకోవాలన్నా, పాత బట్టలు కొంతమంది కొంటూ ఉంటారు కదా, సో అలా కొనుక్కోవాలన్నా, కొత్త బట్టలు కొనుక్కోవాలన్నా బ్లౌజెస్ దగ్గర నుంచి ప్రతి ఒక్క ఐటమ్ మనకు ఇక్కడ లభిస్తుందన్నమాట.
కొసరవర్ర కొసరవర్ర కొసరవర్ర.
మట్టి కుండలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. సో ఎండాకాలం సమయంలో ఈ కుండల్లో వాటర్ పోసుకొని తాగితే ఫ్రిడ్జ్లో వాటర్ కంటే ఎంత కూల్గా ఉంటాయో, అండ్ అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కూడా. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ బొమ్మల్ని గిరిజనులు పూజకు ఉపయోగిస్తారన్నమాట. ఈ సంతలో వెజిటేబుల్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి అండ్ అలాగే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ బుట్టలు ఉన్నాయి చూసారా, ఇవి వీళ్ళు స్వతహాగా వీళ్ళ చేతులతో వీరు అల్లినటువంటి బుట్టలు అనమాట. ఇవి నిజంగా చాలా బాగుంటాయి. గిరిజనులు వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ పరికరాలు ఇవే వాడతారనమాట. సో రైస్ చెరగడానికి కానీ, కోళ్ళని కోళ్ళని వేయడానికి అండ్ అలాగే బియ్యం కడగడానికి ఎక్కువ శాతం అటువంటి బుట్టల్ని వాడుతూ ఉంటారు. చాలా బాగుంటాయి అవి, న్యాచురల్గా ఉంటాయి అన్నమాట అవి. ఆల్మోస్ట్ నాకు ఈ సంతంతా కవర్ చేయడానికి టూ అవర్స్ టైం పట్టింది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, అంటే సంత స్టార్టింగ్ నుంచి చివరి వరకు ఒక వన్ కిలోమీటర్ వరకు సంత ఉంటుంది. సో ఈ సంత ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఒక మూడు నాలుగు సార్లు షూట్ కోసం తిరిగాను. ఆల్మోస్ట్ నేను ఒక ఫోర్ కిలోమీటర్స్ అక్కడక్కడే తిరిగాను. సో బాగా కాళ్ళు కూడా నొప్పి వచ్చేసాయి. అండ్ అలాగే ఇక్కడ ఒక సిస్టరు తెల్లగల్లు అమ్ముతుంది గ్లాసులలో, చెంబులలో అన్నట్టుగా. అండ్ అలాగే ఇప్పసార కూడా ఇక్కడ బాగా అమ్ముతున్నారు. సో ఇప్ప పూలని ఎండబెట్టి సారా చేస్తారు కదా అది. అండ్ అలాగే గుడుంబ కూడా ఇక్కడ ఒక ముసలావిడ ఉంది కదా, ఆవిడ ఆల్రెడీ అక్కడ సారా తీసుకుంది. సో నేను వీడియో తీస్తుంటే నన్ను అరిచింది తీయద్దనేసి అని, బట్ తెలియకుండా సైలెంట్గా తీసాను. అండ్ అలాగే వీడియో తీసినందుకు కూడా డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, వీడియో తీస్తున్నావు కదా డబ్బులు ఇవి అనేసి అని. సో సారా కానీ గుడుంబ కానీ తాగడం అనేది మంచి పద్ధతి కాదు. తాగినప్పుడు బాగానే ఉంటుంది, బట్ తర్వాత వచ్చేటటువంటి హెల్త్ ఇష్యూస్ వాళ్ళందరికీ తెలుసు. బట్ మనం చెప్పినా కూడా వాళ్ళు ఇప్పుడు సడన్గా మారమంటే మారరు కదా.
వీడియో తీసిన చోట డబ్బులు ఇవ్వాలంటే ఈ సంత మొత్తం నేను డబ్బులు ఇచ్చుకుంటూ రావాలి. నువ్వు పడతావుగా, ఫేమస్ అవుతావుగా, ఇంకేంది? నిన్నెవరు తీయట్లేదు.
నేను కళ్ళు తాగాను.
సో ఇది గాయ్స్ ఈరోజు మన వీడియో, ఏడుగురాళ్ళపల్లిలో శుక్రవారం నాడు జరిగేటటువంటి గిరిజనులకు సంబంధించినటువంటి సంత అన్నమాట. సో ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఆల్మోస్ట్ నేను వీడియోస్ అన్నీ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమే వీడియోస్ అనేటివి షూట్ చేస్తున్నాను. సో స్క్రిప్ట్ చేయకుండా టోటల్గా చూసి నన్ను ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.